కుట్టికైతే అమెరికాలో చదువుకొని జాబ్ చేసే అవకాశం వస్తుంది. దాంతో జ్యోతి సూర్య వాళ్ళు ఇలా అంటూ ఉంటారు, నువ్వు ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ ఇలాంటి సీట్ నీకు రాదు, చాలా మంచిది, వెంటనే వెళ్ళి అక్కడ చదువుకుని ఉద్యోగం చెయ్యి కుట్టి అని చెప్పి సూర్య జ్యోతి వాళ్ళు అంటూ ఉంటారు. అది విని అక్కడ ఉన్న కుట్టి అయితే, అదేంటి జ్యోతమ్మ అలా అంటావు, నేను కానీ అక్కడికి వెళ్ళానంటే అమ్మ నాయన పరేషాన్ అవుతారు, వాళ్ళు నా మీద దిగులు బెంగ పెట్టుకుంటారు, నాకు కూడా వెళ్ళాలని లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న సూర్యజ్యోతి అయితే, ఏంటి కుట్టి ఇలా అంటావు, చాలా మందిలో కొందరికే ఇలా జరుగుతుంది, అది నీకు జరిగింది, నువ్వు ఇప్పుడు బయట ప్రదేశానికి వెళ్ళి చదువుకుంటేనే కదా ప్రయోజకురాలు అవుతావు, ఇక్కడే ఉంటే ఇంకేం ప్రయోజకురాలు అవుతావు, అదేం కాదు మీ అమ్మ మీ నాన్న అయినా నేను జ్యోతి అయినా సరే కోరుకునేది ఒక్కటే, నువ్వు మంచిగా ఉండాలనే, బాగా చదువుకొని లాయర్ అవ్వాలనే, అదే కదా ఇప్పుడు జరుగుతుంది, దాన్ని నువ్వు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానంటావేంటి, ఆ అవకాశం నీకు వచ్చింది కాబట్టి వినియోగించుకో అని చెప్పి అంటూ ఉంటాడు సూర్యబాబు. ఇక జ్యోతి కూడా అవును కుట్టి, వెంటనే వెళ్ళి మీ అమ్మ నాన్నతో చెప్పే నేను అమెరికా వెళ్ళి చదువుకుంటాను అని, ఇంకా మరి ఆలోచించే ప్రసక్తే లేదు, అక్కడికి వెళ్ళి చదువుకుంటేనే నీకు బాగుంటుంది అని చెప్పి జ్యోతి కుట్టితో అంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.